ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబాగారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ దొరకాలని కోరుకుంటూ బాబాగారి దయ వలన ఎన్నో అద్భుతమైన సందేశాలను తెలుసుకోగలుగుతున్నాము. అందులో భాగంగానే ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారో తెలుసుకుందామండి. బాబా మీద నమ్మకం, గౌరవం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఒకసారి ఓం సాయిరామ్ అనుకుంటూ వీడియో చూడటం మొదలుపెట్టండి. అలాగే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టడం అసలు మర్చిపోకండి. బాబా గారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇక ఈరోజు బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలు చాలమ్మా. నీ కష్టం చూడటం నా వల్ల కావటం లేదు తల్లి. ఇన్నాళ్ళుగా ఎన్ని బాధలు పడ్డావు, ఎన్ని కష్టాలు కన్నీళ్ళు అనుభవించావు, ఎన్ని కన్నీళ్లను దిగమింగుకున్నావు. నీ పరిస్థితి తలుచుకుంటే నాకే కన్నీళ్లు ఆగటం లేదమ్మా. గుండె కలచివేస్తోంది. చాలు తల్లి, నీకు ఈ బాధల నుంచి విముక్తి కలిగించాలని నిశ్చయించుకున్నాను. నీకోసం మంచి రోజులు, మంచి సమయం తీసుకొచ్చాను బిడ్డ. ఇక మీదట నీకన్నీ ఆనందాలే. విజయం నీ వెంటే ఉంటుంది. నువ్వు పట్టిందల్లా బంగారం కాబోతోంది. పూరి గుడిసె కాస్త భవంతిగా మారిపోతోంది. సమాజంలో నువ్వు ఒక గొప్ప స్థానానికి వెళ్ళబోతున్నావు బిడ్డ. పది మంది నీ వెంటే ఉంటారు. నీ గురించినే గొప్పగా మాట్లాడుకోబోతున్నారు. ఎక్కడ చూసినా నీ పేరే వినిపించబోతోంది. ఇన్నాళ్ళు నువ్వు అనుభవించిన పరిస్థితి, కాలం పూర్తిగా మారిపోయి నీకు పేరు, ప్రతిష్ట, ఆస్తి, అంతస్తులు, సంతోషం, సౌభాగ్యం అన్నీ కలిగించిపోతున్నాయి. నీ సాయి తండ్రి అయినా నేను నీకు మాటిస్తున్నా తల్లి, గుర్తుంచుకో. నీకు మంచి రోజులు మొదలయ్యాయి. అమృత ఘడియలు మొదలయ్యాయి. నీకు మంచి రోజులు రాబోయే ముందు, నీకు రాజయోగం పట్టబోయే ముందు, ముందుగా నీ జీవితంలో ఈ తొమ్మిది లక్షణాలు నీకు తప్పకుండా కనిపించి తీరుతాయి బిడ్డ. ఆ తొమ్మిది లక్షణాలు నీకు కనిపించాయేమో ఒక్కసారి గుర్తు చేసుకో. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ తొమ్మిది లక్షణాలు ఏంటవి జాగ్రత్తగా విని తెలుసుకో బిడ్డ అంటూ బాబాగారు ఏదో ఒక నిగూఢమైన రహస్యాన్ని అయితే ఈరోజు తీసుకొచ్చారండి. అలాగే అదేంటో బాబాగారి మాటల్లోనే వినే ముందు మనకు తెలిసిన వాళ్ళు, మన ఛానల్ సబ్స్క్రైబర్సు రోజు మన వీడియోలో చూస్తూ ఉండేవాళ్ళేనండి. నేను రోజు గురూజీ గురించి చెప్తున్నాను కదా వీడియోస్లో. చాలామంది గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అయ్యి పూజల ద్వారా వారి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకొని మంచి ఫలితాన్ని పొందుతున్నారండి. వారందరూ కూడా ఎంతో నమ్మకంతో, సంతోషంతో నాకు కామెంట్స్ పెడుతున్నారండి. చాలా చాలా thanks అక్క మీకు. నిజంగా బాబా గారి గురూజీని మీ చేత పరిచయం చేయించారేమో మాకు అంటూ చాలా హ్యాపీగా చెప్పారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశాలకు వెళ్ళాలన్నా, ధనం నిలకడగా లేకపోయినా, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేశారంటే ఆ ప్రతిఫలం అన్నది మీకే అర్థమవుతుంది. మీరు ఎంతో దూరం వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఒక్క ఫోన్ కాల్ ద్వారానే మీ సమస్యలన్నీ తీర్చేస్తారు గురూజీ. ఒక్కసారి కాల్ చేయండి. బిడ్డ, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు మంచి రోజులు వస్తే బాగుండును అనిపిస్తుంది. అలాంటి మంచి రోజులు వచ్చే ముందు కనిపించే కొన్ని సంకేతాలు ఉంటాయి. అవేంటో ఇప్పుడు నీకు చెబుతాను, జాగ్రత్తగా విను బిడ్డ. నీ జీవితంలో అయితే మంచి రోజులు మొదలయ్యాయి, మంచి ఘడియలు మొదలయ్యాయి. ఇక నీకు అంతా రాజయోగమే. ఇక నువ్వు వెనక్కి చూసుకోవాల్సిన అవసరమే లేదు బిడ్డ. ఎందుకంటే మన పురాణాలలో సమయం చాలా శక్తివంతమైనదిగా పరిగణించేవారు. సమయానుగుణంగానే మనిషి జీవితంలో లాభ నష్టాలు, సుఖ దుఃఖాలు నిర్ణయించబడతాయని గుర్తుంచుకో బిడ్డ. కారణం లేనిది మనిషి జీవితంలో ఏదీ జరగదు. అది కూడా దైవ ఆజ్ఞ లేనిది ఏది చెయ్యటానికి కూడా కుదరదు బిడ్డ. బిడ్డ, ఒక విషయం బాగా గుర్తుంచుకో. నీకు మంచి రోజులు, మంచి ఘడియలో, శుభ సూచనలు కలగబోయే ముందు, మంచి రోజులు రాబోయే ముందు నీకు కొన్ని సూచనలైతే కనిపిస్తాయి బిడ్డ. ఆ సూచనలు, ఆ సంకేతాలు, ఆ శుభ సంకేతాలు ఇప్పుడు నేను చెప్తాను. అవి నీ జీవితంలో ప్రారంభమయ్యాయేమో ఒక్కసారి పరీక్షించుకో బిడ్డ. ఒక్కసారి గుర్తు చేసుకో, నీ పరిస్థితులన్నింటినీ గుర్తు చేసుకో. ఒక భక్తురాలు నన్ను అడిగింది, బాబా నీ భక్తులకు సమయం కలిసి రాబోయే ముందు, అదృష్టం పట్టబోయే ముందు, అదృష్టం కలిసి వచ్చే ముందు, అదృష్ట సమయం మొదలయ్యే ముందు ఎలాంటి సూచనలు కనిపిస్తావు బాబా నువ్వు? మాకు ఎలా తెలియాలి, మేము ఎలా తెలుసుకోవాలి అంటూ ఒక భక్తురాలు అడిగిన ఆ ప్రశ్నకు ఈరోజు నా బిడ్డలందరికీ నేను సమాధానం చెప్తున్నా బిడ్డ. ఆ శుభ సంకేతాలు ఎలా ఉంటాయి అంటే, మీ అదృష్టం మీ దగ్గరికి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే ముందు ఆ శుభ సంకేతాలు ఎలా ఉంటాయో తెలుసా? అవి తొమ్మిది రకాలుగా ఉంటాయి బిడ్డ. మనుషులకు అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు నేను పశు పక్షాదుల రూపంలోనే, చిన్నపిల్లల రూపంలోనూ, నా భక్తుల రూపంలోనూ కొన్ని సంకేతాలను పంపిస్తాను బిడ్డ.
కేవలం జ్ఞానవంతులు మాత్రమే నా సంకేతాలను అర్థం చేసుకుంటారు. కానీ చాలామందికి నేను ఇచ్చే సంకేతాలను గుర్తించలేరని వెల్లడించారు. ఇప్పుడు మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు చూపించే నీ బాబా చూపించే తొమ్మిది సంకేతాలను చెప్తాను విను. ఎవరి ఇంటైతే చిన్నపిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటారో అలాంటి వారి ఇల్లు సంతోషాలతో నిండబోతుందని, అలాగే వివాహం కాని వారికి త్వరలోనే వివాహం అవుతుందని అర్థం. ఏ ఇంటి ముందైతే గోమాత వచ్చి ఆహారం అడుగుతుందో వాళ్లకు రాబోయే కాలం అదృష్టం కలిసి వస్తుందని అర్థం. ఎవరికైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకుని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం బిడ్డ. ఎవరికైతే కలలో వారు చెయ్యిని మరొకరు పట్టుకొని నడిపిస్తున్నట్లుగా కల వస్తే వారి జీవితంలో భాగ్యద్వారాలు తెలుసుకోబోతున్నాయని అర్థం బిడ్డ. బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే మేల్కొని ఎవరి ప్రమేయం లేకుండా దానంతటా అదే శివనామస్మరణ సాయినామస్మరణ జరుగుతుందో అలాంటి వారికి త్వరలో మంచి కాలం రాబోతుందని అర్థం తల్లి. సాక్షాత్తు హనుమంతుని స్వరూపమైన కోతి వచ్చి ఎవరింట్లో అయితే ఆహార పదార్థాలు తీసుకుని తింటుందో వారి ఇంట సిరి సంపదలు కలిసి వస్తాయని, ఉన్నత స్థానానికి వెళ్ళబోతున్నారని సంకేతం తల్లి. పురుషుడి కుడి చెయ్యి ఆడవారి ఎడమ చెయ్యి అదురుతున్నట్లుగా సంకేతం కనిపిస్తే త్వరలో వారి ఇంట శుభం కలుగుతుందని అర్థమని గుర్తించాలి బిడ్డ. ఎవరికైతే హారతి ఇచ్చే సమయంలో భగవంతుని స్వరూపం చిరునవ్వుతో కనిపిస్తుందో అలాంటి వారి వెంట అష్టైశ్వర్యాలు కలగబోతున్నాయని అర్థం తల్లి. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్లే సమయంలో గోమాత కానీ సాధువు కానీ ఎదురు వస్తే వారు అనుకున్న పనికి విజయం చేకూరుతుందని సాక్షాత్తు నీ సాయి తండ్రి నీకు చెబుతున్నాడు బిడ్డ. బిడ్డ, మీకు కూడా ఎవరికైనా కలలో ఇలాంటి సంకేతాలు కనిపించినట్లయితే త్వరలోనే మీరు అదృష్టవంతులు కాబోతున్నారని అర్థం. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని అర్థం. మీకు అఖండ రాజయోగం పట్టబోతుందని అర్థం. మీకు పేరు, ప్రతిష్ట, కీర్తి, డబ్బు అన్నీ మీ సొంతం కాబోతున్నాయని అర్థం. మీకు మంచి రోజులు మొదలయ్యాయని అర్థం అంటూ ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాలని అందించారండి. మీకు కూడా బాబాగారు చెప్పిన ఇలాంటి ఈ తొమ్మిది సూచనలు, తొమ్మిది సంకేతాలు మీ జీవితంలో కనిపిస్తే మీకు కూడా రాజయోగం పట్టినట్టే. ఒక్కసారి అలాంటి సూచనలు మీకు కనిపిస్తున్నాయేమో గుర్తు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.